கொஞ்சம் முன்னாடி கொஞ்சம் முன்னு போயிடுச்சு ये जी रोहा अल्लाह चलो मेरे ने उठनु दे देना लक्ष्य आ वाह मत दे गस ఈరోజు నా కస్టోడియల్ టార్చర్ మే పద్నాలుగు రాత్రి ఇదే గుంటూరులో ఇక్కడికి కోతపేట దూరం ఉంటుందా సిఐడి వాళ్ళ ఆఫీసు సో అక్కడ ఆ రోజు నన్ను ఎలాగ కొట్టిన విధానం పెట్టిదనేనా అనేది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఒకటి వచ్చా అది ముఖ్యంగా పర్పస్ అది తర్వాత మరి నిన్న ఏపీ హైకోర్టులో తులసిబాబు బెయిల్ గురించి లేదంటే మొన్న మన పాల్ విజయపాల్ లోవర్ కోర్టులో జిల్లా కోర్టులో ఆయన బెయిలు పిటిషన్ కూడా విచారణకు వచ్చింది అప్పుడు ఒక తెలిసిన కొత్త విషయం ఏంటంటే సునీల్ కుమార్ అండ్ తులసిబాబు వీరి అనుబంధం దాని గురించి చాలా స్పష్టంగా ఒక కొత్త విషయం బయటకు వచ్చింది అది తులసిబాబుని రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ అంటే ఆరు పది రెండు వేల ఇరవైలో ఈయనకి ఒక ఇద్దరు ప్రముఖ న్యాయవాదులు అవసరం వచ్చింది ఆయన తులసిబాబుని ఇంకొక కిరణ్ అనే ఇంకో అతన్ని లీగల్ అసిస్టెంట్స్ అని చెప్పి ఒక పేరు పెట్టి తీసుకున్నారు తీసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఈ బాబు అన్న అతనికి అసలు ఈజ్ అడ్వకేట్ కాదు నా చదువుకున్నంత మాత్రాన అడ్వకేట్ ఎవరు ఎవరు దానిచేత అడ్వకేట్ కానీ తులసిబాబుని తీసుకున్నందుకు సో అతన్ని ఎన్రోల్ చేయించారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నా కస్టడీ టార్చర్ అన్నీ అయ్యాక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఇక్కడ బార్ కౌన్సిల్ ఎన్రోల్ చేయించారు బట్ ప్రాక్టీస్ చేయాలంటే ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్ ఒకటి రాయాలి ఏబిఎం అని ఆ ఎగ్జామ్ రాయల అది రెండు వేల ఇరవై మూడు మేలో ఆ ఎగ్జామ్ చేశాడు అతను అప్పుడు దాకా కోర్టుకి వెళ్ళి ప్రాక్టీస్ చేయడానికి లేదు అతను సరే ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఒక కోటి రూపాయలు డబ్బులు కావాలి నా లీగల్ విచారణకు వాటికి అతను అపాయింట్ చేసినప్పుడు హైకోర్టులో ట్రయల్ అది కండక్ట్ చేయడానికి అవసరం ఉంటుందని అపాయింట్ చేశాడు హైకోర్టులో ట్రయల్ ఉండదు ట్రయల్ కోర్ట్స్లోనే జిల్లా కోర్టులోనే ట్రయల్ ఉంటుంది తప్ప హైకోర్టులో ట్రయల్ ఉండదు సో ట్రైలే ఉండని హైకోర్టుకి ట్రైలు కోసం తులసిబాబుని ఎంపిక చేసుకుని తర్వాత కోటి రూపాయలు డబ్బు అడిగినప్పుడు సుప్రీంకోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డ్స్కి సీనియర్ అడ్వకేట్స్కి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఈయన అడిగిందే తడవగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చింది ఆయన ఇచ్చిందే తడవగా నవంబర్లో డబ్బులు ఇస్తే ఫిబ్రవరిలో ఒకే రోజు పన్నెండు కేసులు ఆ పన్నెండు కేసులు అగ్రిగోల్డు అభయ గోల్డ్ ఏ ఉన్నాయి వీళ్ళు దందా చేసిన కేసులన్నీ అందులో నాదొకటి ఏడో నెంబరు నా కేసు ఇవన్నిటికి ఒకే రోజు నలభై ఎనిమిది లక్షలు అప్పటికి ప్రాక్టీస్ చేయడానికి అర్హతే లేని వ్యక్తికి ఈ సునీల్ కుమార్ నలభై ఎనిమిది లక్షలు ఆ మిగిలిన దాంట్లో ఇంకో నలభై ఎనిమిది లక్షలు ఇంకో పేరు మీద అతని వివరాలు నేను పూర్తిగా తెలుసుకోలేదు కానీ అతను కూడా ఇలాగే మరి చెట్టు కింద ప్లేడర్ కూడా కాదు ఎందుకంటే పీడరే కాదు అతను అటువంటి వాళ్ళకి ఆ కోటి రూపాయలు స్వహా చేయటం జరిగింది నేను కూడా ఒక లెటర్ లేఖ కూడా రాస్తున్నాను ఏసీబీకి ఇంత బ్లేటెంట్గా ఒక న్యాయవాది కాని వ్యక్తికి న్యాయ సలహాదారుడిగా పెట్టుకొని ఏమో సుప్రీంకోర్టు ఫీజులు అని చెప్పి చెప్పి అదే అమౌంట్ని వీళ్ళకి ఇచ్చేయటం న్యాయవాది కాని వాడికి ఇచ్చేయటం అన్యాయం అనే పాయింట్ మీద ఇది కరప్షన్ కింద వస్తుంది ఈ కరప్షన్ మీద విచారణ జరపాలి అని చెప్పి ఒక ల్యాక్ కూడా నేను ఏసీబీకి సమర్పిస్తున్నా ఏముంది ఆయన మనసులో భావం అని చెప్పారు మరి వస్తాను కదా నిజమని మనం నమ్మాలి ఎందుకంటే రాజకీయాలు ఎవరికైనా వస్తుంది అది ఉంటాయి అది అది జరగాలి ఇప్పుడు ఏసీబీ విచారణ కూడా మొదలైంది అని నేను నిన్న ఆంధ్రజ్యోతిలో చదివా మరి అయినా సరే సస్పెన్షన్ చేయలేదు ఇప్పుడు ఒక డిఎస్పి స్థాయి వరకు ఆరు అడిషనల్ ఎస్పీ నాన్ కేటర్ వరకు ఒక విఆర్లు ఉంటాయి ఐపీఎస్లకి విఆర్ ఉండదు సో ఇతన్ని ఉద్యోగం ఇవ్వకుండా ఖాళీగా పెట్టి జీతం ఇస్తున్నారు ఇతని వెళ్ళి అక్కడక్కడ విదేశాల్లో అలా దుబాయ్ వ్యాపారం చూసుకుంటూ అమెరికా వ్యాపారం చూసుకుంటూ తిరుగుతూ గోల్పాటుకుంటున్నాడు జీతం వేస్తున్నారు ఆ స్టాఫ్ అందరూ ఉంటారు ఆఫీస్కి వచ్చి సంతకం బెటర్ అంటే ఆఫీస్కి వెళ్ళాలి సరే చూసి చూడట్టు ఉంటున్నారు ఏంటంటే ఇప్పుడు నా మెయిన్ కస్టోడియల్ టార్చర్లో ఏమన్నా అతను సరే వాళ్ళు ఏదో స్ట్రాటజీ ప్రకారం ఎప్పుడు పిలవాలో వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు కానీ ఏమో ఉందనుకుంటే పోనీ ఉందనుకుంటే పోనీ తర్వాత పిలుస్తారు అనుకోవచ్చు కానీ అతను ఇంకా ఉద్యోగంలో సస్పెన్షన్ కూడా చేయకుండా జీతం ఇస్తూ ఉంటే ఈ పాలన్ కంపెనీ వీళ్ళు ఎవరో నోరు ఇప్పట్లా ఎవరైనా ఎందుకు ఇప్పుతారు నోరు అతనేదో చెప్తాడు మనం అంటే భయంరా ఎందుకంటే ఆ మధ్యన వీళ్ళకు అసోసియేషన్ ఉంది కదా ఇతనికి ఆ అంబేద్కర్ ఇండియా మిషన్ దాని వైస్ ప్రెసిడెంట్ తాయి శ్రీను అని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు హిందూ పేపర్లో చదివాడు ఇందాక నేను అందులో మా జోలికి వస్తే ప్రభుత్వాన్ని కదిపేస్తా ఉన్నట్టుగా ఎయిమ్ తరపున ఆ తాయిండో శ్రీను అన్నోడు ప్రశ్నించాడు మరి ఇలాగా మరి బెదిరించడం కాదు అంటే గవర్నమెంట్ బెదురుతుందని నేను అంటో పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ బెదురుతుందని నేను అంటలా కానీ ప్రజలు అలాంటి అపనమ్మకం పెట్టి అపనమ్మకం పెట్టుకునే పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఇతని బెదిరింపు స్పష్టం అసలు అధికారి ఐపీఎస్ అధికారి వేరే ఆర్గనైజేషన్ పెడతాం అనేది తప్పు అసలు తప్పు కాదు కదా ఇంకా డైరెక్ట్గా నిన్న మొన్న మళ్ళీ ఆ వర్గీకరణ మీద సుప్రీం కోర్టు చెప్పిన తర్వాత దాన్ని కూడా ఎవరు ఒక జడ్జి నా మనోభావాలతో జడ్జి మనోభావాలతో నేను ఏకీపించి ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఏంటి ఫైనల్గా ఎక్కువ మంది మెజార్టీ జడ్జిలు చెప్పింది ఆర్డర్ నేమ్ సేక్ రాస్తారు పరాణి డిసెంట్ ఇచ్చారని ఆ డిసెంట్ నాకు నచ్చింది కాబట్టి నేను మీటింగ్ పెడతాను కోర్టు సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మీటింగ్ పెడతానని మరి గతంలో కూడా ఎన్నోసార్లు అతను ఎంతో చెత్త మాట్లాడాడు మరి చూస్తూ సహించటం అంటే మరి కొంచెం అందులోనూ అలాంటి బ్యాక్డ్రాప్లో మా జోలికి వస్తే అన్న బ్యాక్డ్రాప్లో సమాచారం అయితే ఏమీ లేదు నాకు మరి ఏమైనా పురోగతి ఉందేమో లేదో ఐడియా లేదు నాకు బట్ అతను విచారించకుండా విచారిస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి సో ఇప్పుడు మీరు ఇంటికి కూడా పీకలేరు అన్నదానికి మరి అతను అన్నమాట నిజం చూద్దాం మరి పీకేది వెంట్రిగా మరి అతను పదవి పోతుందా ఏమవుతుందో చూద్దాం చూసుకుంటుంది జైలుకి ప్రభుత్వాలు పంపవు బట్ మరి ఆయన ఏ ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి చెప్పారు కదా మొన్న సంవత్సరాల తరపు మీ మీద దారి చేయించాడు అది ప్రత్యక్షంగా అంటే ఆధారాలు చూపించారు కదా ఇదేనా మరి ఏం చేస్తాం చట్టానికి కొంచెం సమయం పడుతుంది మరి ఇప్పుడు విచారణ అయితే జరుగుతుంది కదా ఒంగోలు ఎస్పీ గారు స్పీడ్గానే విచారణ చేస్తున్నారు సో మరి ఎవరన్నా రాకపోతే ఇంటికెళ్ళి బతుమలుతారా ఏంటి అల్రెడీ చెప్పాల్సింది మీడియా ద్వారా చెప్పావు ఆయన కూడా ఆయన మీడియాలో మాట్లాడింది ఆ అసెంబ్లీలో మీరు సమాధానాలు చెప్పుకోండి అని చెప్పినట్టుగా ఉన్నారు కదా అలాగే మనం మీడియాలో మాట్లాడింది దాని ఇంట్లో కూర్చొని చూసుకుని మరి ఆయన వస్తారా రారా అన్నది ఆయన విచక్షణ వదిలేస్తున్నాం నిన్న మా స్పీకర్ గారు స్పష్టంగా చెప్పారు సాంప్రదాయాల ప్రకారం గతంలో ఉన్న సాంప్రదాయాల అనుసరించి తక్కువ సభ్యులు ఉంటే పది శాతం కన్నా తక్కువ ఉంటే లీడర్ ఆఫ్ ది అపోజిషన్ ఇవ్వడానికి లేదు అని స్పష్టంగా చెప్పారు సో కోర్టు ఏమో సమన్లు ఇచ్చిందని ఆయన అబద్ధం ఆడారు అది తప్పు కోర్టు ఎటువంటి సమయంలో స్పీకర్ గారికి ఇవ్వలేదు ఇవ్వలేదు ప్లస్ ఆయన చెప్పినట్టు కూడా అటువంటిది ఏమి జరగలేదు కాబట్టి